హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. జస్ట్ now ఇప్పుడే మనకు 10 మినిట్స్ బ్యాక్ మనకు ఈ యొక్క ప్రెస్ నోట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ నోట్ యొక్క మెయిన్ మెయిన్ ఏంటంటే, ఈ యొక్క ఆల్రెడీ మనకు స్టేజ్ 2 ఫామ్కి సంబంధించి మనకు ఇవ్వడం జరిగింది. నవంబర్ 1వ తేదీన ప్రెస్ నోట్ వచ్చింది. స్టేజ్ 2 ఫామ్ ఎవరైతే ఫిల్ చేయలేదో వాళ్ళు ఫిల్ చేయాలని నవంబరు 11వ తేదీ నుండి నవంబర్ 21వ తేదీ వరకు. కానీ ఈ యొక్క తేదీని ఏంటంటే పొడిగించడం జరిగిందనమాట. అంటే now it is decided to extended date of submission stage 2 online application form November 21 నుండి నవంబర్ 28వ తేదీ వరకు మళ్ళీ అప్లై చేసుకునే వాళ్ళు, అంటే ఇంకా ఫిల్ చేయని వాళ్ళు చేసుకోవచ్చు అని క్లియర్గా మనకు ఈ యొక్క డేట్ని అయితే పొడిగించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే 10 మినిట్స్ బ్యాక్ మనకు ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much, friends.